చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించిన చిన్నమ్మ ఇప్పుడు చర్మం ఊడేలా వాతలు పెడుతోంది. కర్నూలు జిల్లా ఆదోని లేబర్ కాలనీ నందు నివసిస్తున్న దీపిక వాళ్ళ అమ్మ చిన్న వయసులోనే చనిపోవడంతో అప్పటి నుండి దీపిక వాళ్ళ చిన్నమ్మ అయిన లక్ష్మి వాళ్ళ ఇంటిలోనే పెరిగింది. దీపిక వాళ్ళ చిన్నమ్మ మరియు వాళ్ళ అవ్వ సావిత్రమ్మ ఎలాంటి లోటు లేకుండా దీపికను చూసుకునేవారు. ఒక సంవత్సరం నుండి దీపిక వేరే వాళ్ళ ఇంట్లో సామాన్లు తోముతూ నెలకు పదిహేను వందలు సంపాదిస్తోంది. ఆ డబ్బులు కూడా వాళ్ళ చిన్నమ్మైన లక్ష్మికు ఇస్తోంది. నాలుగు నెలల కిందట దీపిక వాళ్ళ అవ్వ చనిపోవడంతో వాళ్ళ చిన్నమ్మ లక్ష్మి దీపికకు చిత్రహింసలు చూపిస్తోంది. చేతులను కాల్చడం, కళ్ళల్లో కారం వేయడం, ఇంట్లో నుండి వెళ్ళిపో లేకుంటే నిన్ను చంపేస్తా అంటూ బెదిరిస్తున్నారు. నాకు ఎవరైనా న్యాయం చేయండి అంటూ దీపిక వేడుకుంటోంది.
అయినా సరే లేకపోతే మీ అన్నోళ్ళ ఇంటికైనా పో అంటది. ఆ అమ్మ ఇన్ని రోజులు పెట్టుకుంటానని ఇప్పుడు పెట్టుకోను అంటుంది. ఆ అమ్మకి చాలా ఇది. వేరే దగ్గర పని పోతున్నా, అక్కడ పని చేసి ఇంట్లో పని పోతున్నాను.
ఏ పని పోతావమ్మా నువ్వు? ఇంట్లో పనికి పోతావు. ఎన్నేళ్ళ నుంచి పోతున్నావు ఇంట్లో పని?
మూడిండ్లు చేసుకొస్తాను.
సంవత్సరం అయింది సార్.
సంవత్సరం పైన పోతున్నావా? సరే, ఏం
సంవత్సరం నుంచి పని గ్యాస్
ఎక్కువ ఎక్కువ
డబ్బులు వాళ్ళకే ఇస్తున్నా. మా చిన్నమ్మకి
ఏం డబ్బులు ఇస్తున్నావు వాళ్ళకి?
జీ పని చేసిన డబ్బులు ఇస్తున్నా.
పనికి వచ్చి డబ్బులు ఎంత వస్తుంది నీకు?
నెలకు వచ్చి పదహైదు వందలు వస్తుంది.
పదహైదు వందలు వస్తుంది. ఆ పదహైదు వందలు కూడా వాళ్ళకే ఇస్తున్నావు.
వాళ్ళకే ఇస్తున్నా సార్.
కానీ నాకు ఒక రూపాయి కూడా ఈ ఖర్చులకి నాకు తినే కూడా
ఇప్పుడు ఏం సమస్య ఏమైంది నీకు?
ఇప్పుడు ఎందుకంటే రోజు కొట్టేది, టార్చర్ పెట్టేది, కంట్లో కారం వేసి కొట్టేది, వాతలు పెట్టే చేతికి
కంట్లో కారం కూడా వేసినారా?
రెండు మూడు సార్లు వేసి కొట్టినారు సార్.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమంటున్నారు, ఇంట్లో ఉండొద్దు, బయటికి పోలేదు అంటే ఎక్కడ పోయి చనిపో అంటున్నారు సార్.
నీ పేరమ్మా?
దీపిక సార్.
దీపిక. ఎక్కడున్నారు మీరు?
Labour colony sir.
మరి ఎట్లా సార్ నాకు న్యాయం జరిగేటట్లు చూడండి అన్న.
నాకు అది మీరే సార్, మీరే న్యాయం చేయాలి సార్ మాకు.
మరి నేను.
మాది అమరావతి నగర్ సార్. చిన్నగా ఉన్నప్పుడు ఆ పాపను తోలుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టినారు సార్ వాళ్ళు. ఆ పాప రెండు మూడు లక్షలు డబ్బులు ఉండేవి వాళ్ళ అమ్మవి. ఆ డబ్బులను తీసుకొని ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేశారు. అంతా పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ అవ్వ ఏం చెప్పినది, ఇది ఇంట్లో సగం జాగా మీకు సగము, వాళ్ళకి సగం జాగా ఇస్తానని చెప్పినారు సార్. అంతా ఇస్తానని చెప్పి ఇప్పుడు లాస్ట్కి ఏమైంది, వాళ్ళ అవ్వ తీరిపోయినప్పటి నుంచి దినం ఆ పాపని కొడుతున్నారు, టార్చర్ పెడుతున్నారు. అంత బాగా చేతి కాల్చి కారం పొడి వేసి కొట్టారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు మా ఇంట్లో ఉండదు, నువ్వు ఎక్కడ బయట అనేసి బయట దొబ్బినా సార్. బయట దొబ్బి మా ఇంటికి వచ్చేది. ఇప్పుడు మా ఇంటికి వచ్చిందా మేము కంప్లైంట్ వాళ్ళ ఇంటికి మళ్ళీ ఇటు పోయింటే మా మళ్ళీ మా అమ్మని, నా భార్యని, నా మరదల్ని కొట్టారు సార్ మళ్ళీ వాళ్ళే. ఇప్పుడు ఆ పాపకి న్యాయం చేయండి సార్ మీరు.
న్యాయం అంటే ఏం న్యాయం కావాలా?
న్యాయం అంటే ఆ పాపకి ఏం ఏమున్నది అది చూడండి సార్, మీరేమో న్యాయం చేయండి సార్. ఎన్ని రోజులు పెట్టుకొని కాదు ఇప్పుడు బయటికి పోంటే ఎక్కడ పోవాలి సార్ ఆ పాప? అవి రెండు చెప్ప అవి కమ్ములు, జుముకులు, చుముక జుముకు గొలుసులు, కడాయిలు, చైనాలు అన్నీ వాళ్ళ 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 చిన్నమ్మతోనే ఉండవు సార్. ఆ పాప చిన్నమ్మతోనే. ఇప్పుడు అవి కూడా ఏం ఏమి ఏం చేసుకుంటే చేసుకో, కోర్టులో కేసు వేసుకుంటే చేసుకో, ఏం చేసుకుంటే చేసుకో, ఏం పీక్కుంటే పీక్కు అంటున్నారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఏం కావాలి మీకు?
ఆ పాపకు మళ్ళీ న్యాయం చేసి కొంచెం మళ్ళీ ఆ పాపకి మా మా కాడ పెట్టుకో, ఆ పాప వాళ్ళ ఇంట్లో ఉండను అంటుండదు ఆ పాప, మా ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ మా అమ్మ పెళ్లి చేస్తాం. మరి ఏమన్నా ఆ పాపకి న్యాయం జరగదు అట్లా కొంచెం ఏమి ఉండదు ఆ పాపకు వచ్చేవన్నీ చేయండి సార్. దాంట్లో సగం జాగా కూడా ఇస్తానని చెప్పిండు అది. ఆ సగం జాగా వచ్చేటట్లు ఆ పాప పేరు మీద చేయండి సార్ అది.
మీ పేరు?
నా పేరు నాగరాజ్ సార్, అమరావతి నగర్ సార్ మరి.
ఎక్కడ ఉంటుంది?